ఓం శాంతి. JANAKI DADI CLASS. ఎదురుగా కూర్చుని ఎవరికైనా దృష్టినివ్వటం కూడా అవసరం లేదు. కొంతమంది ఫలానా బెహన్ దృష్టినివ్వాలని అంటారు. మొదట స్వయాన్ని రాత్రింబవళ్ళు నా దృష్టిలో ఏముంది అని ప్రశ్నించుకోండి. దృష్టి ద్వారా మొత్తం రోజంతటి వ్యవహారం కనిపిస్తుంది. దృష్టినిచ్చే సమయంలో భలే ముఖం మెరుస్తూ ఉంటుంది. కానీ రోజంతా వ్యవహారం ఎలా ఉండినదో అది దృష్టి ద్వారా కనిపిస్తుంది. మొదట మీ దివ్య బుద్ధి ద్వారా మీ దృష్టిని దివ్యంగా చేసుకోండి. అప్పుడు దృష్టినిస్తే దివ్య దర్శనం చేయించగలరు. రోజంతా మీ కర్మల ద్వారా, చరిత్ర ద్వారా, మాటల ద్వారా, సంకల్పాల ద్వారా ఎవరికైనా సహాయం చేయండి. ఎప్పుడైనా నిరాశ చెందినా అది కూడా దృష్టి ద్వారా కనిపిస్తుంది. ఎవరి పట్లైనా అసంతుష్టంగా ఉండినా అది కూడా ముఖం ద్వారా కనిపిస్తుంది. అటువంటప్పుడు దృష్టి ఏమిస్తారు? అందువలన మొదట ప్రతి ఒక్కరూ తమ దృష్టిని పావనంగా, దివ్యంగా, దోషరహితంగా చేసుకోండి. బాబాను మీ దృష్టిలో కూర్చోపెట్టుకోండి. ఇంకా ఏ ఇతర విషయాలు దృష్టిలో ఉండరాదు. లోభవశం గాని మోహవశం గాని అవరాదు. ఎప్పుడైతే మీ దృష్టి ఇంత శుద్ధంగా పవిత్రంగా అవుతుందో, ఏ ఇతర వైపు దృష్టి పోకుండా ఉంటుందో, అప్పుడు మీ దృష్టి ఇతరులు పూర్తిగా తృప్తిపరిచేదిగా ఉంటుంది. మొదట మీ హృదయాన్ని తెరిచి తృప్తిగా ఉన్నానా, వ్యాకులుగా ఉన్నానా అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. సదా విజయులుగా ఉన్నారా? విజయం పొందిన వారి దృష్టి అందరికీ సుఖంనిచ్చేదిగా అయిపోతుంది. ఎప్పుడూ మనం మాయకు ఓడిపోరాదు. స్వయంపై అనుమానముండరాదు. ఇక్కడైతే బాగానే ఉన్నాను, అక్కడికెళ్ళి హెచ్చుతగ్గులు రావరాదు అనే సంకల్పం కూడా బలహీన సంకల్పమే. మన బుద్ధి ప్రాపంచిక విషయాల నుండి అతీతంగా ఉంటే స్థితి హెచ్చుతగ్గులుగా అవ్వనే అవ్వచాలదు. ఎవరైతే బాబాకు రిటర్న్ ఇవ్వాలనే ఆలోచన ఉందో వారు ఇక్కడ బాబా ద్వారా లభించిన ఖజానాను మర్చిపోలేరు. ఎవరికైతే స్వ ఉన్నతిపై లగ్నం ఉంటుందో వారెప్పుడూ మర్చిపోలేరు. కొంతమంది కేవలం నోటితో ప్రమాణం చేస్తారు. కొంతమంది ఆంతరికం నుండి విశ్వాసంతో నమ్మకంగా ప్రమాణం చేస్తారు. స్వయంపై నమ్మకం ఉంచుకునే అలవాటు చేసుకోండి. ఎవరికైతే భగవంతునిలో డ్రామాతో విశ్వాసం ఉంటుందో వారికి ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఎందుకంటే ఇది అద్భుతమైన డ్రామా, అందులో మనకు పాత్ర ఉంది. సత్యసత్యంగా పాత్రను అభినయించేందుకు మనం కేవలం స్వచ్ఛంగా శుద్ధంగా అవ్వాలి.
పవిత్రతతో ప్రేమ ఉంది. సదా శాంతిగా ఉండాలి. ఎవరికైతే పవిత్రతపై ప్రేమ ఉంటుందో, శాంతిగా ఉండాలని అనుకుంటారో వారు జ్ఞానస్వరూపులు. జ్ఞానం ద్వారా పవిత్రత గొప్పతనాన్ని తెలుసుకుని పవిత్రతను పాటించాలి. బాబా చెప్తున్నారో లేక పరివారాన్ని చూచో కాదు, ఈ పవిత్రత వలన ఎంత శ్రేష్టంగా ఉన్నతంగా అవుతారో వారికి తెలుసు. పవిత్రత ఏ కొంచెం తక్కువగా ఉన్నా అనుమానం వచ్చేస్తుంది. బాబా పవిత్రతా శక్తినిచ్చి నీచ స్థితిలో ఉన్న వారిని ఉన్నతంగా చేశారు. ఎవరికైతే పవిత్రతా శక్తిని గురించి తెలుసో వారే ఉన్నతంగా అవుతారు. మేము మీ వద్దకు శాంతి తీసుకునేందుకు వచ్చాము అని అంటారు. కానీ పవిత్రంగా అయితేనే శాంతి లభిస్తుంది. పవిత్రంగా లేకుంటే శాంతి ఉండదు. ఎవరైతే మృత్యులోకంలో ఉన్న మనుషులపై ఎంత కొద్దిగానైనా మోహం ఉంచుకుంటారో వారి బుద్ధి రాతి బుద్ధిగా అయిపోతుంది. అనగా వారు శాపితులైపోతారు. వారి బుద్ధిలో జ్ఞానం కూర్చోదు, అనగా నిలవదు, యోగం కుదరదు. ఎందుకంటే బుద్ధి రాయి వలె అయిపోయింది. ఒకవేళ బుద్ధి ఈశ్వరుని జతలో కాక వేరే ఎక్కడైనా ఉంటే, అనగా అసురులతో ఉంటే స్థితి ఎలా ఉంటుంది? ఈశ్వరునితో యోగం జోడించబడదు. అచ్చా, ఓం శాంతి.